ప్రకృతి విపత్తులు ప్రజల ప్రాణాలు, ఆర్థిక వ్యవస్థకు గొడ్డలిపెట్టుగా మారిన సమస్య ఇది. ఎప్పుడు ఏ విపత్తు వచ్చి పడుతుందో, ఎంతటి నష్టాన్ని కలిగిస్తుందో ఎవరూ అంచనా వేయలేరు. కానీ అత్యవసరంగా రక్షణ చర్యలు చేపడితే మాత్రం ప్రమాదాన్ని తగ్గించగలం, ఎన్నో ప్రాణాలను రక్షించగలం. ఈ క్రమంలోనే రాష్ట్రంలో అందుకోసం సరికొత్త రక్షణ దళం సేవలకు సిద్ధమైంది. ప్రభుత్వ ప్రత్యేక చొరవతో నూతనంగా రాష్ట్ర విపత్తు స్పందన దళం ఏర్పాటైంది. ఎన్డీఆర్ఎఫ్ స్ఫూర్తితో ఏర్పాటైన నూతన దళం శిక్షణ పూర్తి చేసుకుని సేవలకు సిద్ధమైంది. అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలోని ఎస్డీఆర్ఎఫ్కు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో వాహనాలను ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో రాష్ట్ర విపత్తు స్పందన దళం ప్రత్యేకతలు, దానివల్ల కలిగే ప్రయోజనాలు తదితర అంశాలు తెలిపే కథనమే ఇది.
ప్రకృతి విపత్తులకు పరిమితులు ఉండవు. ఎప్పుడెలా వస్తాయో ఎవరమూ ఊహించలేం. వ్యవస్థలు, వర్గాలపై ప్రకృతి వైపరీత్యాల ప్రభావం ఏళ్లుగా పడుతూనే ఉంది. కోటాను కోట్ల రూపాయల నష్టం తలెత్తుతూనే ఉంది. వరదలు, భూకంపాలు లాంటి విపత్తులు సహా అగ్ని ప్రమాదాలు, భారీ భవనాలు కూలడం సాధారణంగా మారింది. ఆ సమయంలో క్షతగాత్రులను రక్షించడం పెద్ద సమస్యగా మారింది. ఈ సమయంలో ప్రాణ, ఆస్తి నష్టాన్ని కూడా అంచనా వేయలేం. ఆలస్యమైతే ప్రమాద తీవ్రత పెరిగే అవకాశమూ లేకపోలేదు. అదే ప్రకృతి విపత్తులను దీటుగా ఎదుర్కొంటే నష్టాన్ని కొంతమేరైనా తగ్గించవచ్చు. ఇదే ఆలోచన చేసిన రాష్ట్ర ప్రభుత్వం సరికొత్తగా రాష్ట్ర విపత్తు స్పందన దళాన్ని ఏర్పాటు చేసింది. అత్యవసరంగా రక్షణ చర్యలు చేపట్టే లక్ష్యంతో తెలంగాణ అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో రెండు వేల మందితో నూతన దళాన్ని ఏర్పాటు చేసింది. రాష్ట్ర ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రాష్ట్ర విపత్తు నిర్వహణ దళం ఎస్డీఆర్ఎఫ్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. రాష్ట్ర విపత్తు స్పందన దళం ఏర్పాటుకు ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, సూర్యాపేట జిల్లాల్లో సెప్టెంబర్లో సంభవించిన అతి వర్షాలే మూలం. డెబ్బై ఏళ్లలో అంతటి ఆస్తి, ప్రాణ నష్టం జరగలేదు. మహబూబాబాద్, సూర్యాపేటల్లోనూ భారీ పంట నష్టం తలెత్తింది. వీటన్నింటిపై అత్యవసర సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి జాతీయ విపత్తు స్పందన దళం తరహాలో సుశిక్షితులైన సిబ్బందితో కూడిన దళం రాష్ట్రంలోనూ ఉండాలని నిర్ణయించారు. ఈ మేరకు సిబ్బందికి శిక్షణ, అగ్నిమాపక శాఖను ఆధునికీకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఐదు పాయింట్ సున్నా మూడు కోట్ల రూపాయలను అక్టోబర్లో మంజూరు చేసింది. ఆ నిధులతో కొత్త అగ్నిమాపక వాహనాలు, అధునాతన పరికరాలను కొనుగోలు చేయనున్నారు. దాంతోపాటు రాష్ట్రంలోని నూట ముప్పై ఏడు అగ్నిమాపక కేంద్రాల పరిధిలో పనిచేస్తున్న వెయ్యి మంది సిబ్బందికి ఎన్డీఆర్ఎఫ్ తరహాలో శిక్షణ ఇప్పించారు. బ్యాచ్కు రెండు వందల మంది చొప్పున ఐదు బ్యాచ్లను తమిళనాడులోని అరక్కోణం, మహారాష్ట్రలోని పుణె, గుజరాత్లోని వడోదర, ఒడిశాలోని ముందాలి, ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో ఎన్డీఆర్ఎఫ్ కేంద్రాల్లో శిక్షణకు పంపించారు. దాంతోపాటు తెలంగాణ ప్రత్యేక పోలీస్ విభాగానికి చెందిన పది కంపెనీలతో కూడిన మరో వెయ్యి మంది ఈ దళంలో భాగస్వాములవుతున్నారు. మొత్తంగా రెండు వేల మందితో కూడిన రాష్ట్ర విపత్తు స్పందన దళం సిద్ధమైంది. అలాగే రాష్ట్రంలోని అన్ని అగ్నిమాపక కేంద్రాలు ఇకపై టీజీ SDRF స్టేషన్లుగా అప్గ్రేడ్ అవుతాయని ఉన్నతాధికారులు చెబుతున్నారు.
సో ఏదైనా ఒక విపత్తు వచ్చినప్పుడు ఆ విపత్తుకు సంబంధించినటువంటి ప్రిపేర్డ్నెస్, అంటే విపత్తు వచ్చినా కూడా మనం ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి అంశంలో కానీ, విపత్తు వచ్చిన తర్వాత ఆ విపత్తు యొక్క ప్రభావాన్ని తగ్గించేటటువంటి మిటిగేషన్ కానీ, విపత్తు వచ్చిన తర్వాత దానికి ఎలా రెస్పాండ్ కావాలి అనేటటువంటి అంశంలో కానీ, ఈ విపత్తును ఎదుర్కొనేటటువంటి క్రమంలో నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ చాలా ప్రభావవంతంగా పనిచేయగలిగింది. సో అదే తరహాలో మరి మహారాష్ట్రలో కానీ, తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఉన్నటువంటి విధంగానే తెలంగాణ రాష్ట్రం కూడా రెండు వేల మందితో కూడుకున్నటువంటి తెలంగాణ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ని తీసుకురావడం అనేది నిజంగా కూడా ఆహ్వానించదగ్గటువంటి విషయం. ఎందుకంటే విపత్తులు వచ్చినప్పుడు ఎన్నో అమాయకమైనటువంటి ప్రాణాలు కోల్పోవడము, ఎంతో ప్రాణ నష్టం జరగడం, ఆస్తి నష్టం జరగడం అనేది మనం చూస్తూ ఉంటాం.
రాష్ట్ర విపత్తు స్పందన దళం అమ్ముల పొదిలో పలు అస్త్రాలు ఉన్నాయి. విపత్తు నిర్వహణ సిబ్బంది కోసం కొత్తగా ఇరవై బస్సులు, ట్రక్కులు, బొలెరోలతో పాటు నలభై వాటర్ బోట్లు కొనుగోలు చేశారు. అగ్ని ప్రమాద సమయాల్లో సహాయ చర్యల కోసం సిబ్బందికి శిరస్త్రాణాలు, చేతి గ్లౌజులు, కంటి అద్దాలు, రిఫ్లెక్టివ్ టేపులు, safety shoe, medical first responder కిట్లను సమకూర్చారు. వరద నీటిలో సహాయ చర్యల కోసం సిబ్బంది ధరించేందుకు వాటర్ ప్రూఫ్ జాకెట్లు, ట్రౌజర్లు, బెర్ముడా, డుంగారీ డ్రెస్, ఎల్ఈడీ హెడ్లైట్తో కూడిన helmet, face shield, face mask వంటి అధునాతన అరవై ఏడు రకాల పరికరాలు కొనుగోలు చేశారు. దాంతోపాటు డిస్ట్రెస్ యూనిట్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. సహాయ చర్యల్లో ఉన్న సిబ్బంది అపస్మారక స్థితిలోకి వెళ్తే ఈ పరికరం రక్షణ కల్పిస్తోంది. దీన్ని ధరించిన సిబ్బంది అచేతనంగా పడిపోతే వెంటనే గుర్తించి బయట ఉన్న వారికి సంకేతాలు పంపుతుంది. దీనికి ఉన్న ఎల్ఈడీ లైట్ల కారణంగా చీకట్లో పడిపోయినా సులభంగా గుర్తించవచ్చు. విపత్తుల సమయాల్లో ఇప్పటి వరకు అత్యవసరంగా నీటిని తోడేయాల్సి వస్తే సబ్ మెర్సిబుల్ పంపులను వినియోగించేవారు. కానీ కొత్తగా ఫ్లోటింగ్ పంపుగా పిలిచే పరికరం నిమిషానికి రెండు వేల లీటర్ల నీటిని తోడేస్తుంది. తద్వారా రెస్క్యూ ఆపరేషన్లను సులభతరం చేస్తుందని అధికారులు చెబుతున్నారు.
గవర్నమెంట్ స్టార్ట్ చేసిన SDRF దాని యొక్క ప్రణాళికలో ఉన్న ముఖ్యమైన అంశాలు చూస్తే అది వరదల రూపేణా కానీ, అగ్ని రూపేణా కానీ, భూ ప్రకంపనల రూపేణా కానీ, తర్వాత ఎటువంటి యాక్సిడెంట్స్ రూపేణా కానీ, హరాస్మెంట్ రూపేణా కానీ వస్తున్న ఆ యొక్క విపత్తులను సాధుపరచడానికి, దాన్ని ముఖ్యంగా సాల్వ్ చేయడానికి తీసుకున్న గవర్నమెంట్ చర్య ఆమోదయోగ్యమైంది, అభినందించదగినది. ఇక్కడ ఈ యొక్క ట్రైనింగ్ విషయంలో మనం ముఖ్యంగా గమనించాల్సింది, ఇక డిజాస్టర్ మేనేజ్మెంట్కి కావాల్సిన వస్తువులు, పరికరాలు, వాహనాలతో పాటు ఒక ప్రణాళిక సిద్ధమైన, ప్రణాళికబద్ధమైన ఒక వ్యవస్థ డెవలప్ చేసుకోవాలి. ఒక రెండు వేల మందికి ఇచ్చిన ట్రైనింగ్ అవన్నీ కూడా యాక్సెప్టబుల్. దాంతోపాటు ఒక సైంటిఫిక్ ఎంటిటీ, ఒక సెంట్రల్ హాల్, సెంట్రల్ మానిటరింగ్ వ్యవస్థను డెవలప్ చేసుకొని వీటిని అడ్రస్ చేస్తే బాగుంటుంది.
ఇక నుంచి రాష్ట్ర ప్రకృతి విపత్తు స్పందన దళం విపత్తుల సమయంలో శ్రమించనుంది. భారీ వర్షాలు, తుపానులు, వరదలు, అగ్ని ప్రమాదాలు, భూకంపాలు, కొండ చర్యలు విరిగిపడడం లాంటి ప్రమాదాల్లో ఈ బృందం సహాయక చర్యలు చేపట్టి ప్రాణ ఆస్తి నష్టాన్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషించనుంది. వరదల సమయంలో లోతట్టు ప్రాంతాల బాధితులను రక్షించడం, బోట్లలో తరలించడం, వారికి ఆహారం సరఫరా చేయడం లాంటివి చేస్తుంది. అదే అగ్ని ప్రమాదాల సమయంలో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరి మంటల్లో చిక్కుకున్న వారిని రక్షిస్తుంది. ప్రత్యేక పరికరాల సాయంతో క్షతగాత్రులను రక్షించి ఆసుపత్రులకు చేరవేసే ప్రయత్నం చేస్తుంది విపత్తు స్పందన దళం. ఇదే క్రమంలో ఫైర్ ఇంజన్ల సాయంలో వీలైనంత త్వరగా మంటలను అదుపులోకి తీసుకురావడానికి తీవ్రంగా శ్రమిస్తుంది.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఉండేటటువంటి సిక్స్టీన్ బెటాలియన్స్ ఏవైతే ఉంటాయో ఈ నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ లో తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు కేవలం రెండు బెటాలియన్స్ తోటి స్టార్ట్ చేసింది. ఒకటి ఫైర్ డిపార్ట్మెంట్ నుండి కొంతమంది, మరియు Telangana state special police battalion నుండి కొంతమందిని తీసుకొని ఈ ఫోర్స్ ను తయారు చేయడం అనేది జరిగింది. భవిష్యత్తులో ఈ మొత్తం ఫోర్స్ ను రకరకాల డిపార్ట్మెంట్ల నుండి దీనికి టెక్నాలజీని అనుసంధానం చేయాలి, నీటికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ని అనుసంధానం చేయాలి, తర్వాత ఎర్త్ క్వేక్స్ కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ని అనుసంధానం చేయాలి, దాని తర్వాత మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ ని ఎదుర్కొనేటటువంటి విధంగా మరికొంతమందిని ట్రైనింగ్ చేయాలి. ఈ రకంగా కేంద్రంలో ఎట్లయితే పదహారు బెటాలియన్స్ తోటి ఈ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ రూపొందించబడిందో, రాష్ట్రంలో కూడా వీలైనన్ని ఎక్కువ మందిని దీంట్లోకి ఇన్కల్కేట్ చేసి, దీంట్లో ఎంబ్రేస్ చేసి వాళ్ళ నుండి ఎక్కువ సేవలు పొందేటటువంటి విధంగా కనుక ఉంటే రాష్ట్రం ఏ విపత్తు వచ్చినా కూడా ఎదుర్కొనేటటువంటి స్థాయికి వెళ్తుందనడంలో ఎట్లాంటి సందేహం లేదు.
ప్రకృతి విపత్తుల సమయంలో ప్రజలను రక్షించడానికి జాతీయ స్థాయిలో ఎన్డీఆర్ఎఫ్ కృషి చేస్తుంది. బాధితులకు ఆహారం, నీరు, పాలు అందించడం నుంచి సురక్షితంగా తరలించడం వరకు ఇది బాసటగా నిలుస్తుంది. కానీ రాష్ట్రాల్లో ఆ బృందాలు రావడం పలుమార్లు ఆలస్యమవుతుంది. ఆపత్కాలంలో ఎన్డీఆర్ఎఫ్ బృందం రాకపోతే ప్రమాద తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది. పైగా జాతీయ విపత్తు దళం రావాలంటే కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించాల్సి ఉంటుంది. కేంద్రం అంగీకరిస్తే గాని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఘటనాస్థలికి చేరుకోలేవు. ఈ ప్రక్రియ పూర్తయ్యేసరికి తీవ్ర నష్టం వాటిల్లుతుందనే అభిప్రాయాన్ని సైతం నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం విపత్తు స్పందన దళాన్ని ఏర్పాటు చేసినట్లు అధికారులు చెబుతున్నారు.
సో మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి రెండు వేల మంది సిబ్బంది టీంని మన గవర్నమెంట్ అనేది తయారు చేయడం జరిగింది. అందులో వెయ్యి మంది వచ్చేసి ఫైర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం నుంచి ఉన్నారండి. ఇంకో మిగిలిన వెయ్యి మంది వచ్చేసి మన రెగ్యులర్ రెగ్యులర్ స్టేషన్స్, పోలీస్ స్టేషన్స్ నుంచి యాక్టివ్గా ఉన్న మన పోలీస్ డిపార్ట్మెంట్ పీపుల్ వాళ్ళని స్పెషల్ వీళ్ళ రెండు వేల మందిని కూడా స్పెషల్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో వీళ్ళకి వచ్చేసి మనకు స్పెషల్ ట్రైనింగే కాదు, వీళ్ళందరికీ కూడా ఇంకొక స్పెషల్ థింగ్ ఏంటంటే మనకు ప్రతి ఒక్క దగ్గర నుంచి కూడా ఎలాంటి ఎమర్జెన్సీస్ వచ్చినా సరే వాటికి ఎటువంటి ఎక్విప్మెంట్ కావాలి అంటే దానికి సంబంధించిన షూస్ కానివ్వండి, బ్రీతింగ్ యాపరేటస్ కానివ్వండి, లేకపోతే సేఫ్టీ హార్నెస్ కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన సేఫ్టీ సూట్ కానివ్వండి, లేదా ఫైర్ సేఫ్టీ సూట్ కానివ్వండి, వివిధ రకాలమైన హెల్మెట్స్, హెల్మెట్స్లో కూడా రకాలు ఉంటాయండి. అంటే విత్ లైట్స్, వితౌట్ లైట్స్ అనేసుకొని ఇలాంటి variety variety you know safety ఎక్విప్మెంట్స్ని కూడా ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది.
తెలంగాణ తరహాలోనే దేశంలోని పలు రాష్ట్రాలు సైతం ఎస్డీఆర్ఎఫ్ను ఏర్పాటు చేసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాలు ఆ జాబితాలో ఉన్నాయి. తెలంగాణలో నూతనంగా ఏర్పాటు చేసిన రాష్ట్ర విపత్తు స్పందన దళం సాయంతో భవిష్యత్తులో తలెత్తే ప్రకృతి విపత్తులను ధీటుగా ఎదుర్కొనే అవకాశముంది. ఫలితంగా ఆస్తి, ప్రాణ నష్టాన్ని అరికట్టేందుకు ఈ నూతన బృందం ఎంతో సహాయపడనుంది.